ఏపీ కలెక్టర్ల సమావేశం రెండో రోజు కొనసాగుతోంది. సమావేశంలో CM Chandrababu IT, revenue శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహిస్తున్నారు. సాయంత్రం శాంతి భద్రతల పరిస్థితిపై కూడా సీఎం కలెక్టర్లు, ఎస్పీలతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. అయితే రాష్ట్రంలో శాంతి భద్రతల పటిష్టకు తీసుకోవాల్సిన చర్యలపై కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఎస్పీలకు chandrababu దిశానిర్దేశం చేయనున్నారు. ఏపీ కలెక్టర్ల సమావేశం రెండో రోజు కొనసాగుతోంది. సమావేశంలో CM Chandrababu IT, revenue శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, ఏదైతే కలెక్టర్ల కాన్ఫరెన్స్ రెండో రోజు కొనసాగుతూ ఉంది. వెలగపూడి సచివాలయంలో CM Chandrababu Naidu అధ్యక్షతన కలెక్టర్ల కాన్ఫరెన్స్ కొనసాగుతూ ఉంది. ఈ రోజు కొన్ని అంశాల మీద కలెక్టర్లతో పూర్తి స్థాయిలో కూడా chandrababu నాయుడు చర్చించిన తర్వాత సాయంత్రం ఇటు ఐపీఎస్ అధికారులతో కూడా భేటీ కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఇప్పుడున్నటువంటి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఏ విధంగా ప్రజలకు తీసుకువెళ్లాలనే దాని మీద chandrababu నాయుడు ఇటు అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. దాంతో పాటు శాఖల వారీగా పనితీరు ఏ విధంగా ఉంది, శాఖల వారీగా అధికారులు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనే దాని మీద కూడా chandrababu నాయుడికి ఇటు కలెక్టర్లు వివరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైద్య రంగం, అదేవిధంగా విద్య, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి అంశాల మీద ప్రజెంటేషన్ కూడా ఇటు కలెక్టర్లు ఇవ్వడం జరిగింది. దాంతో పాటు IT కానీ, క్వాంటమ్ వ్యాలీ కానీ, దాంతో పాటు పౌర సేవలు, డేటా లీక్, అదేవిధంగా ఏ తదితర అంశాల మీద కొన్ని సంబంధించినటువంటి అంశాల మీద కూడా కలెక్టర్లకి chandrababu నాయుడు దిశానిర్దేశం చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అంశాల వారీగా కూడా కలెక్టర్ నుంచి కొంత సమాచారాన్ని chandrababu నాయుడు తీసుకోబోతూ ఉన్నారు. దాంతో పాటు ఆదాయార్జన శాఖలు ఏవైతున్నాయో రెవెన్యూ, అదేవిధంగా భూములు, స్టాంపులు రిజిస్ట్రేషన్, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, మైనింగ్, అదేవిధంగా అటవీ, ట్రాన్స్పోర్ట్, అదేవిధంగా మున్సిపల్, పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా ప్రధానంగా ఈ రోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో chandrababu నాయుడు చర్చించబోతున్నారు. ఆ శాఖల వారీగా పనితీరు ఏ విధంగా ఉంది, ఆ శాఖల వారీగా ఎలాంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు వంటి అంశాల మీద కూడా chandrababu నాయుడుకి కలెక్టర్లు వివరించబోతూ ఉన్నారు. అనంతరం ఏదైతే శాంతి భద్రతలకు సంబంధించి జిల్లా ఎస్పీలతో chandrababu నాయుడు పూర్తిగా కూడా మాట్లాడి దానికి సంబంధించి జిల్లాల వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కలెక్టర్ అది ఎస్పీలను అడిగి తెలుసుకుంటారు. తర్వాత ఈ శాంతి భద్రతలకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటనే విధంగా కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేసే విధంగా chandrababu Naidu ముందుకు వెళ్ళబోతున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో 2 రోజుల పాటు జరుగుతున్నటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో పూర్తిగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఏదైతే ప్రజలకు తీసుకువెళ్లాలనుకుంటున్నారో దాన్ని సమర్థవంతంగా తీసుకువెళ్లే విధంగా కలెక్టర్లకి chandrababu Naidu దిశానిర్దేశం చేయబోతున్నారు.
Okay right, thanks for the updates Narendra.